హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పుదీనా బీరకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్, హార్వెస్టింగ్ చేసుకుందాం. ఎప్పటికప్పుడు నేను ఆకుకూరలు హార్వెస్టింగ్ చేసుకుంటాను. ఇది ఎండాకాలం అంతా పెరిగిపోయింది, మళ్ళా వర్షం పడే లోపల మళ్ళా చిగురు అనేది వస్తుంది. చట్నీకి బాగుంటుంది. మొత్తం కట్ చేసి చూపిస్తాను. మొత్తం హార్వెస్టింగ్ చేశాను, మళ్ళా చిగురు అనేది వస్తుంది అనమాట. ఇందులో కూడా ఉంది పుదీనా. ఈ బుట్ట నిండా అయితే వచ్చేసింది, ఒక కట్టమైన ఉంటుంది. చట్నీ కోసం తీసేసాను అనమాట. మట్టిని మొత్తం ఇట్లా లూజ్ చేసేసాను పాదుల్లో. బీర పాదు పొలా ఉంది దీంట్లో, అలాగే బీన్స్ కూడా ఉంది. మనం ఏదన్నా కొంచెం ఎరువు ఇస్తే బాగుంటుంది, మళ్ళీ బాగా పెరుగుతాయి అన్నమాట. మొత్తం అట్లా మట్టిని కిందికి పైకి ఒక మారు అలా కలిపాను అనమాట. రెండు కాయలు అయితే వచ్చాయి. మొన్న ఒక కాయ వచ్చింది, అది ఫ్రిడ్జ్లో పెట్టాను. అది ఇది మూడు కలిపి కర్రీ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఉన్న ఆకుకూర మొత్తం తీసేసాను. ఆ విపరీతమైన ఆకుకూర గడ్డి రెండు కలిపి ఉన్నాయి. ముల్లంగిని వడలిపినాయి అన్నమాట. అవి లాగుతూ ఉంటే ఇవి వచ్చేసాయి. లిల్లీ మట్టిని అలా లూజ్ చేశాను, మొత్తం ఇట్లా లూజ్ చేశాను. ఇది చూసారా, టమోటా అవే పడి మొలిచాయి. మనం వర్మీ కంపోస్ట్ కానీ ఎరువు కానీ ఇస్తే మళ్ళీ బాగా వస్తాయి. చూసారా, అడ్డపందిరి పెట్టాను కదా. ఇది నేతి బీర ఆకు చూసారా, ఒక్కోటి ఎంత ఉందో. నేల మీద పెట్టి పైకి పాకించాను. ఇక్కడికల్లా మనం స్టెమ్ కట్ చేశాను. పైకల్లా వచ్చిన తర్వాత తీద్దాం అనుకున్నాను, కటింగ్ చేద్దాం అనుకున్నాను. మనం త్రీ జీ కటింగ్ వరకు చేసుకోవచ్చు. పిండి అనేది వస్తుంది. వద్దనుకుంటే మనం తీసేయచ్చు అనమాట. ఆడ కటింగ్ చేసిన తర్వాత ఫస్ట్ కటింగ్ ఏదో ఇట్లా వచ్చేసి వచ్చేస్తుంది అనమాట. నేతి బీర చూసారా, నేను ఎలాంటి హ్యాండ్ పాలినేషన్ చేయలేదు, కానీ నిలబడుతుందో లేదో తెలియదు. పిందె ఉంచాను నేను, ఎందుకంటే నేల మీదనే ఉంది కాబట్టి బలం ఉంటుంది. మల్లెపూలు కాస్తూనే ఉన్నాయి. దొండ చెట్టుకు కూడా పందిరి పెట్టాలి ఫ్రెండ్స్. ఈ దొండ మొక్క కింద నుంచి పైకి పాకించాను కదా, బాగా పూత వస్తూ ఉంది. కొన్ని కాయలు కూడా హార్వెస్టింగ్ చేశాను. ఆ కట్టి అయితే పెట్టాను కదా ఆ స్తంభానికి ఇట్లా తాళ్ళు కట్టేస్తాను అనమాట. ఆ కట్టి వరకు కట్టేస్తాను, ఆ కట్టి వరకు అట్లా. మల్లి చెట్టుకి ఎలా కట్టానో ఈ దొండపాదుకు కూడా నేను అలాగే కడతాను. అప్పుడు మనం బాగా తీగ అనేది బాగా అల్లుకొని పోతుంది, బాగా హార్వెస్టింగ్ చేసుకోవచ్చు అన్నమాట. దొండకాయలు పిందె అనేది బాగా వస్తుంది అన్నమాట. మనము కలుపు అనేది తీసుకోవాలి. ఈ వర్షాకాలంలో విపరీతమైన కలుపు అనేది వస్తుంది, మొక్కలు సరిగా ఎదగవన్నమాట. మొత్తం తీసేస్తే చూసారా గోళం ఇదంతా గడ్డి. మనం ఇది ఎండబెట్టుకొని మనము కాల్ చేయొచ్చు అనమాట. బూడిదలాగా పనిచేస్తుంది. మళ్ళీ మొక్కలు ఉపయోగించుకోవచ్చు, లేదా ఎండబెట్టి అడుగు బాగాన లేయర్ పద్ధతిలో కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఇట్లా సైడ్ కూడా దొండకాయలు ఉన్నాయి. ఐదు సంవత్సరాల వరకు ఈ దొండ చెట్టు మన గార్డెన్లో మిస్ అయిపోయింది. మళ్ళీ నేలల్లో పెట్టి పైకి పాకించేసాను. పిందెలు నిలబడతాయో లేదో చూడాలి, కాకర పిందెలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. లాంగ్ బీన్స్ బాగానే వస్తున్నాయి ఇప్పుడు. ఇక్కడ ఇక్కడ వంకాయలు ఉన్నాయి, హార్వెస్టింగ్ చేసుకున్నాం. ఆకు ఆకుకూర కూడా అక్కడక్కడ ఉంది. ఇవి చెట్టు చిక్కుడు. ఇక్కడ వచ్చేసి వంగ పెట్టడం జరిగింది. ఇంకా ముదిరిపోతాయి, కొయ్యకపోతే ముదిరిపోతాయి.
వర్షం అయితే బాగా పడుతుంది. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి లేతగా ఉండేటి. కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది ఇక్కడ. అందుకే మొక్కలు కొంచెం పచ్చగా బాగున్నాయి. కొన్ని లేతగా కూడా ఉన్నాయి. ఇది ఒకటి రెండు అట్లా వస్తున్నాయి. ఇది క్రాప్ అయిపోయింది. ఇది రెండు సంవత్సరాల మొక్క అన్నమాట. రెండు సంవత్సరాల మొక్క ఇది విఎన్ఆర్ వంకాయలు. సో ఆకుకూర కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆకుకూర అయితే ఎప్పటికప్పుడు కోసుకోవడం మంచిది. సో పొన్నగంటి కూర కూడా ఉంది ఇక్కడ. ఈ రెండు మొక్కలు ఉన్నాయి. రెండు సంవత్సరాల మొక్కలకి మనకు బాగానే వచ్చాయి కాయలు. ఈ విఎన్ఆర్ వంకాయలు రెండు సంవత్సరాల మొక్కకి బాగా ఒక కిలో వచ్చాయి రెండు మొక్కలకి. ఇందులో బెండ మొక్కలు కూడా పెట్టాను. మొత్తం గడ్డి, విపరీతమైన గడ్డి ఉంటే తీసేయడం జరిగిందనమాట. ఒక హాఫ్ కేజీ వచ్చాయి. మన నిలువు పందిరికి దొండకాయ కూడా వచ్చేసింది ఫ్రెండ్స్. ఇది మంచి దొండే. ఇట్లా సైడ్ ఉన్నాయి చూసారా. ఇంకొక నాలుగు రోజులకు హార్వెస్టింగ్ వస్తాయి, అంతా పోతాయి. సొరకాయలు అయితే పిందెలు వస్తున్నాయి. ఇట్లా సైడు, ఇటు సైడు, ఇట్లా సైడు, అటువైపు కూడా ఉంది. సుమారుగా పిందులు అన్నీ రావట్లేదు. ఇవి మనకు ఒకటి రెండు అట్లనే వస్తాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో.